Hi friends, welcome to Telugu Cricket Chat. IPL 2025 play offs ముంగిట మరొక బ్లాక్ బాస్టర్ మ్యాచ్ అయితే జరగబోతుంది. ముంబై వర్సెస్ పంజాబ్ కింగ్స్ మధ్య ఈ మ్యాచ్ అయితే క్వాలిఫైయర్ 1లో ఒక స్పాట్ని డిసైడ్ చేసే మ్యాచ్ కాబట్టి రెండు టీమ్స్ కూడా ఈ మ్యాచ్ గెలవటానికి 100% ఎఫర్ట్ పెట్టి ట్రై చేస్తాయి. ఈ మ్యాచ్లో ఎవరైతే ఓడిపోతారో ఆ టీం అయితే క్వాలిఫైయర్ 1 ఆడే అవకాశాన్ని అయితే పోగొట్టుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా రెండు టీమ్స్కి ఈ మ్యాచ్ చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. ఇక ఈ రెండు టీమ్స్ మధ్య హెడ్ టు హెడ్ స్టాట్స్ ఎలా ఉన్నాయి, అలాగే ఈ మ్యాచ్లో playing 11 ఎలా ఉండబోతోంది, ఏ టీంకి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అనే విషయాలని వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా ముంబై మరియు పంజాబ్ కింగ్స్ మధ్య ఓవరాల్గా ఇప్పటి వరకు ఐపీఎల్లో 32 మ్యాచ్లు జరిగాయి. అందులో ముంబై ఇండియన్స్ టీం అయితే 17 మ్యాచ్లు గెలిస్తే పంజాబ్ కింగ్స్ టీం అయితే 15 మ్యాచ్ల్లో గెలిచింది. కాబట్టి పంజాబ్ కంటే ముంబై అయితే ఒక 2 మ్యాచ్లు మాత్రమే ఎక్స్ట్రా గెలిచింది. కాబట్టి ఓవరాల్ రికార్డ్ చూసుకుంటే రెండు టీమ్స్ మధ్య ఆల్మోస్ట్ క్లోజ్ రికార్డే ఉంది. అంతేకాకుండా ఆఖరి 5 మ్యాచ్ల్లో కూడా పంజాబ్ కింగ్స్ 3 గెలిస్తే ముంబై టీం అయితే 2 మ్యాచ్లో గెలిచింది. కాబట్టి రెండు టీమ్స్ మధ్య మంచి ఇంట్రెస్టింగ్ మ్యాచ్లు జరిగాయి. ఈ సంవత్సరం అయితే ఈ రెండు టీమ్స్ మధ్య ఇప్పటి వరకు ఒక మ్యాచ్ కూడా జరగలేదు. మొదటిగా ఈ మ్యాచ్ జరగబోతుంది. ఇక మ్యాచ్ జరగబోయే జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో పిచ్ ఎలా ఉండబోతోంది, టాస్ గెలిచిన కెప్టెన్ ఏం చేయాలంటే, మనకి నిన్నగాక మొన్నే అనుకుంటా ఢిల్లీ వర్సెస్ పంజాబ్ మధ్య ఇక్కడ మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ అయితే ఫస్ట్ బ్యాటింగ్ చేసి 206 రన్స్ బోర్డు మీద పెట్టారు. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ అయితే ఇంకొక 3 బంతులు మిగిలి ఉండగానే ఈజీగా చాలా కంఫర్టబుల్గా చేస్ చేశారు. కాబట్టి ఇక్కడ మంచి బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ ఉంటుంది. ఖచ్చితంగా టాస్ గెలిచిన కెప్టెన్ అయితే చేసింగ్కే వెళ్తారు. ఎందుకంటే ఈ గ్రౌండ్లో మొత్తం ఓవరాల్గా 63 ఐపీఎల్ మ్యాచ్లు జరిగితే అందులో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం 23 మ్యాచ్లు గెలిస్తే చేస్ చేసిన టీం అయితే 40 మ్యాచ్ల్లో గెలిచింది. కాబట్టి ఖచ్చితంగా టాస్ గెలిస్తే కళ్ళు మూసుకొని చేసింగ్కే వెళ్ళిపోతారు. ఇక playing 11 ఎలా ఉండబోతుంది, ఏమైనా మార్పులు ఉంటాయంటే, ముందుగా ముంబై ఇండియన్స్ టీం విషయానికి వస్తే నాకు తెలిసి వీళ్ళ టీంలో ఎలాంటి మార్పులు అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళ టీం బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ చాలా చాలా సాలిడ్గా ఉంది. వీళ్ళ బ్యాటర్స్ ఏదైనా మ్యాచ్లో హ్యాండ్ ఇస్తారేమో కానీ ముంబై బౌలర్స్ మాత్రం ఖచ్చితంగా ఏ మ్యాచ్లో కూడా హ్యాండ్ ఇచ్చే సమస్య లేదు. బుమ్రా, బౌల్ట్, శాంట్నర్, దీపక్ చాహర్ లాంటి వాళ్ళు చాలా మంచి ఫామ్లో ఉన్నారు. ముఖ్యంగా బుమ్రా, బౌల్ట్, శాంట్నర్ వీళ్ళ ముగ్గురు అయితే నిజంగా ఒక గన్ బౌలర్స్ లాగా తయారయ్యారు ఈ టీంకి. కాబట్టి వీళ్ళ ముగ్గురిని దాటుకొని ఏ టీం అయినా వీళ్ళ మీద మ్యాచ్ గెలవాలంటే చాలా చాలా కష్టం. కాబట్టి ముంబై బ్యాటింగ్లో 1-2 చోట్ల కాస్త వీక్ లింక్లు ఉన్నప్పటికీ కూడా ఆ వీక్ని ఈ బౌలర్స్ అయితే ఖచ్చితంగా కవర్ చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ చాలా మంచి ఫామ్లో ఉన్నాడు. తను ప్రతి మ్యాచ్ చాలా కన్సిస్టెంట్గా ఆడుతున్నాడు. రికెల్టన్ మరియు రోహిత్లో ఎవరో ఒకరు ఫెయిల్ అయినా ఒకరు బాగా ఆడుతున్నారు. అంతేకాకుండా తిలక్ వర్మ స్ట్రైక్ రేట్ కాస్త తక్కువ ఉన్నప్పటికీ రమణ్ ధీర్ అయితే చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నాడు. కాబట్టి ఒకరిద్దరు కాస్త అటు ఇటుగా పర్ఫామ్ చేసిన ఏదో ఒక మ్యాచ్లో మిగిలిన వాళ్ళు వాటిని కవర్ చేస్తున్నారు. బౌలింగ్ మాత్రం చాలా చాలా రాక్ సాలిడ్గా ఉంది. ముంబై ఇండియన్స్ ప్లేయింగ్ 11లో నాకు తెలిసి ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. వీళ్ళ లైక్లీ playing 11 ఒకసారి చూస్తే రోహిత్ శర్మ మరియు రికెల్టన్ ఓపెన్ చేస్తారు. 3లో will jacks, 4లో సూర్యకుమార్ యాదవ్, 5లో తిలక్ వర్మ, 6లో హార్దిక్ పాండ్యా, 7లో నమన్ ధీర్, 8లో మిచెల్ శాంట్నర్, 9లో దీపక్ చాహర్, 10లో ట్రెంట్ బౌల్ట్, 11లో జస్ప్రీత్ బుమ్రా అయితే టీంలోకి వస్తారు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా కరణ్ శర్మ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ఇక అదర్ హ్యాండ్ మనం పంజాబ్ కింగ్స్ టీం విషయానికి వస్తే వీళ్ళ టీంలో అయితే ఖచ్చితంగా బౌలింగ్లో అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పాలి. బ్యాటింగ్ పంజాబ్ అయితే బాగానే ఉంది. కాకపోతే లాస్ట్ మ్యాచ్లో 206 రన్స్ కొట్టి కూడా డిఫెండ్ చేసుకోలేకపోయారంటే ఖచ్చితంగా ఆ బౌలింగ్లో కాస్త అటు ఇటుగా అయ్యారు. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో వీళ్ళు బ్యాటింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి బౌలింగ్ని కాస్త నెగ్లెక్ట్ చేశారేమో అనిపించింది. కాబట్టి ఈ మ్యాచ్లో అలా చేయకుండా ఖచ్చితంగా 1-2 చేంజెస్ అయితే చేస్తారని అనుకుంటున్నా. మరీ ముఖ్యంగా లాస్ట్ మ్యాచ్లో ప్రవీణ్ దూబే అని ఒక బౌలర్ని తీసుకొచ్చారు. కాబట్టి ఈ మ్యాచ్లో మాత్రం యుజ్వేంద్ర చాహల్ అయితే తిరిగి టీంలోకి తీసుకొస్తారు. అలాగే మనకి అజ్మతుల్లా ఒమర్జాయ్ ప్లేస్లో ఏమన్నా జావియర్ బ్రాట్లెట్ ఏమన్నా తీసుకొస్తారేమో చూడాలి. మేబీ తీసుకొస్తే తీసుకురావచ్చు, లేకపోతే అజ్మతుల్లా ఒమర్జాయ్ కంటిన్యూ చేయొచ్చు. కాకపోతే చాహల్ అయితే ఖచ్చితంగా టీంలోకి వస్తాడు ప్రవీణ్ దూబే ప్లేస్లో. ఇక వీళ్ళ లైక్లీ ప్లేయింగ్ విషయానికి వస్తే ప్రియాంశ్ ఆర్య మరియు ప్రభ్ సిమ్రాన్ సింగ్ అయితే ఓపెన్ చేస్తారు. ప్రియాంశ్ ఆర్య అయితే ఇనీషియల్ గా చాలా బాగా ఆడాడు, కానీ రీసెంట్ గా గత లాస్ట్ కొన్ని మ్యాచెస్ లో అయితే ప్రియాంశ్ ఆర్య అయితే ఫెయిల్ అవుతున్నాడు. అలాగే ప్రభ్ సిమ్రాన్ సింగ్ అయితే చాలా మంచి ఫామ్ లో ఉన్నాడు. కాకపోతే తను ఒక అనవసరపు షార్ట్స్ ఆడి అనవసరంగా అవుట్ అవుతున్నాడు. ఇక నెంబర్ 3లో జాష్ ఇంగ్లీష్ మంచి ఫామ్ లో ఉన్నారు. 4లో శ్రేయస్ అయ్యర్, తనైతే టోర్నమెంట్ మొత్తం చాలా బాగా పర్ఫామ్ చేశాడు. ఇక 5లో నేహల్ వధేరా, 6లో శశాంక్ సింగ్, 7లో మార్కస్ స్టోయినిస్ కూడా మంచిగానే బ్యాటింగ్ చేస్తున్నారు. లాస్ట్ మ్యాచ్ లో స్టోయినిస్ అయితే లాస్ట్ లో వచ్చి చాలా బాగా ఆడాడు. ఇక 8లో అజ్మతుల్లా ఒమర్జాయ్ లేదా జావియర్ బ్రాట్లెట్ అయితే ఆడతాడు. 9లో మార్కో యాన్సన్, 10లో హర్ప్రీత్ బ్రార్, 11లో అర్ష్దీప్ సింగ్ అయితే టీంలోకి వస్తారు. ఇంపాక్ట్ ప్లేయర్ గా యుజ్వేంద్ర చాహల్ అయితే ఈ టీంలో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రెండు టీమ్స్ లో ఏ టీంకి గెలిచే అవకాశం ఉందంటే మనకి ఈ రెండు టీమ్స్ ని సైడ్ బై సైడ్ కంపేర్ చేసి చూస్తే రెండు టీమ్స్ అయితే ముందుగా బ్యాటింగ్లో అయితే చాలా చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. రెండు టీమ్స్ లో బ్యాటింగ్ డెప్త్ ఉంది. మనకి ముంబై ఇండియన్స్ టీంలో నెంబర్ 9లో దీపక్ చాహర్ దాకా బ్యాటింగ్ డెప్త్ ఉంది. అలాగే మనకి పంజాబ్ కింగ్స్ టీంలో కూడా నెంబర్ 9లో మార్కో యాన్సన్ దాకా బ్యాటింగ్ డెప్త్ ఉంది. కాకపోతే బౌలింగ్ లో మాత్రం మనకి పంజాబ్ కింగ్స్ తో కంపేర్ చేస్తే ముంబై ఇండియన్స్ దగ్గర చాలా చాలా స్ట్రాంగ్ బౌలింగ్ అటాక్ ఉంది. ఎందుకంటే బుమ్రా మరియు బౌల్ట్ వీళ్ళిద్దరూ వేసే 8 ఓవర్లు అయితే నిజంగా చాలా చాలా ప్లస్ పాయింట్ అని చెప్పాలి ముంబై ఇండియన్స్ టీంకి. కాబట్టి ఇలాంటి ఒక గన్ బౌలర్స్ అయితే మనకి పంజాబ్ కింగ్స్ టీంలో లేరు. అర్షదీప్ సింగ్ ఉన్నప్పటికీ కూడా మనం బుమ్రా లాంటి బౌలర్తో కంపేర్ చేయలేం. కాబట్టి ఖచ్చితంగా బౌలింగ్లో మాత్రం మనకి ముంబై ఇండియన్స్ టీంతో కంపేర్ చేస్తే పంజాబ్ కింగ్స్ అయితే కాస్త వీక్గా ఉందని చెప్పాలి. కాబట్టి ఓవరాల్గా రెండు టీమ్స్లో ఏ టీం గెలుస్తుందంటే ఖచ్చితంగా ముంబై ఇండియన్స్కి అయితే ఎడ్జ్ కనిపిస్తుంది. ఎందుకంటే బ్యాటింగ్ బౌలింగ్లో ముంబై ఇండియన్స్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. పంజాబ్ కింగ్స్ బౌలింగ్ బాగాలేదు, బ్యాటింగ్ బాగుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్సే ఫేవరెట్స్ అని నేను చెప్తున్నాను. అలా కాకుండా పంజాబ్ కింగ్స్ అద్భుతంగా పర్ఫామ్ చేసి బౌలింగ్లో బ్యాటింగ్లో ముంబై ఇండియన్స్ ఏమన్నా ఓడిస్తుందా చూడాలి. ఒకవేళ ఇక్కడ పంజాబ్ కింగ్స్ కనుక ఫస్ట్ బ్యాటింగ్ చేయాల్సి వస్తే వాళ్ళు కనుక ఒక 220 రన్స్ కనుక బోర్డు మీద పెట్టగలిగితే అప్పుడు ముంబై బ్యాటర్స్ని కట్టడి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి పంజాబ్ దగ్గర అంత మంచి బౌలింగ్ అటాక్ అయితే లేదు. కాబట్టి వాళ్ళైతే పార్ స్కోర్ కన్నా కాస్త ఎక్కువ స్కోర్ కొడితేనే వాళ్ళు గేమ్లో నిలుస్తారు. అలా కాకుండా పంజాబ్ కింగ్స్ కనుక 200+ రన్స్ కనుక చేస్ చేయగలిగితే అది చాలా చాలా కష్టం. ఎందుకంటే ముంబై లాంటి స్ట్రాంగ్ బౌలింగ్ అటాక్ని ఎదుర్కొని 200+ పైన రన్స్ చేస్ చేయడం చాలా కష్టం. కాబట్టి ఇక్కడ మ్యాచ్లో నన్ను అడిగితే పంజాబ్ కింగ్స్ కనుక టాస్ గెలిస్తే ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటేనే మంచిది. ఓవరాల్గా రికార్డ్ చూసుకుంటే టాస్ గెలిచిన కెప్టెన్ చేసింగ్కి వెళ్తారు. కాకపోతే పంజాబ్ కింగ్స్ కనుక టాస్ గెలిస్తే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే బాగుంటుంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఒక 200+ రన్స్ బోర్డు మీద పెట్టగలిగితే ఆ తర్వాత డిఫెండ్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ ముంబై బౌలర్స్కి అగేనెస్ట్గా చేస్ చేయడం చాలా చాలా కష్టం. కాబట్టి చూడాలి, పంజాబ్ కింగ్స్ ఏమన్నా ఇలా ఆలోచిస్తారేమో, శ్రేయస్ అయ్యర్ మేబీ డిఫరెంట్గా ఆలోచించేలా ట్రై చేస్తాడేమో చూడాలి. కాకపోతే ఈ మ్యాచ్లో ఓవరాల్గా ఫేవరెట్స్ అయితే ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ అని చెప్పాలి.